I think I'm I'm still a very small person in the industry. పెద్దవాళ్ళు మాట్లాడారు ఆల్రెడీ. సో నిజంగా ఇక్కడ this is a very beautiful area, I'm telling you. అంటే నాకు పదాలు రావట్లేదు. నిన్న చి- నేను చూసిన కంట్రీ సైడ్, విజయవాడ నుంచి రాజమండ్రి uh, ప్రయాణంలో, it is it is very beautiful. It is just beautiful, అంతే. అంటే ఒక హెవెన్ లాగా, it's a God's blessing that you guys are in this area and Godavari and మనము ఆ బేసిన్ కానీ, you are just blessed, అదే అనొచ్చు.
షూటింగ్స్ మీరు సపోర్ట్ చేస్తారా మేడం?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
మేడం, ఎప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు?
ఇప్పుడు ఎన్నిసార్లు సెకండ్ ఇన్నింగ్స్ చేయాలి నేను అన్న? నాకు నాలుగు ఐదు సార్ అయిపోయింది సెకండ్ ఇన్నింగ్స్.
మేడం, ఇప్పుడు వస్తున్న మూవీస్ మీద మీ అంటే
ఉన్నాయి ఉన్నాయి మూడు మూవీస్. నేను టూ థౌజండ్ సెవెంటీన్లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను. దాని తర్వాత టీవీలో ఎంత చేశాను. టూ ఇయర్స్ ముందు రవితేజ గారితో సినిమా చేశాను. ఇంకా చేస్తానున్నాను. మధ్యలో డైరెక్ట్ చేశాను. సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవటానికి. It's like it's like riding a bicycle. మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకోవటంలో. అది it's a part of life, making films and being in films.
Akira Nandan ఎప్పుడు తీసుకొస్తారు?
అబ్బా, ఒక్కటి కూడా మీరు వదలరు నాకు. I'm also waiting. నేను మాట మాటకి పదే పదే ప్రతిసారి మీడియా ముందు ఏదో చెప్పినా అంటే, మీ అందరికన్నా, అన్నిటికన్నా నా I'm waiting. I'm the mother. నేను తల్లి కదా, కన్న తల్లి నేను. సో మీ అందరికన్నా నాకు ఎంత ఉంటుంది. But it is his wish. అతను ఎప్పుడు అంటే అంతే.
లేటెస్ట్ ఏ మూవీ చూసారు మేడం?
ఓజీలో ఏమన్నా చిన్న పార్ట్ వేసారంట.
పుష్ప టూ చూసారా? లేటెస్ట్ ఏ సినిమా చూసారు?
మీకు కావాలి ఇప్పుడు దీని ఐశ్వర్యకి సినిమాకి.